హాయ్, హలో, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు కీమా కర్రీ చేస్తున్నాను. అండ్ హాఫ్ కేజీ కీమా ఇది. అండ్ నేనైతే ఈరోజు కీమా కర్రీ చేస్తున్నాను, చూడండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై చేస్తున్నాను. అందులో కొంచెం పుదీనా వేసాను ఫ్లేవర్ కోసం. అండ్ కీమాతోనే మా ఆయన బోన్స్ తీసుకొచ్చాడు. బోన్స్ తీసుకొస్తేను ఇది తొందరగా ఉడకాలని చెప్పేసి ఇందులో చిన్న స్పూన్ వేసాను. సూప్ బాగా వస్తుంది టేస్టీగా. అండ్ ఇది కాఫ్ వస్తుందని చెప్పేసి నేనైతే సూప్ తయారు చేస్తున్నాను ఈ బోన్స్ తోటి. మిరియాల పౌడర్, అల్లం వెల్లిపాయ, పసుపు, ఆయిల్, వాటరు, మామిడాకులు వేసి ఉడకబెడుతున్నాను. ఇది ఉడికిన తర్వాత పోపు చేసుకుందాము. అండ్ కాఫ్కు అండ్ బోన్స్ ఇట్లా నొప్పులు ఉంటాయి కదా, కాళ్ళ నొప్పులు అలాంటివి, అప్పుడైతే ఈ సూప్ తాగితే చాలా మంచిగా పనిచేస్తుందండి. అందుకనే నేను ఇలా ఉడకబెడుతున్నాను. పాయ సూప్ అంటారు కదా, అండ్ బయట అయితే పాయ సూప్ అంటారు. అండ్ రైస్ అయితే అయింది, చాలా బాగుంది కదా. ఉడికిన తర్వాత ఇందులో మళ్ళీ పుదీనా, ధనియాల పొడి అవి వేసి, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి పోపు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఉడకబెట్టుకుంటే చిక్కగా అయిపోతుంది. ఇంక ఇలా తాగితే మాత్రం బోన్ నొప్పులు, మూలుగా, గుజ్జు అలాంటివి లేకున్నా కూడా మనకి తయారవ్వడానికి మనకి సహకరిస్తాయి. సో అందుకని ఇలాంటివి మనం ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సూప్ తాగడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. మొత్తం మిరియాల పొడి వేసాను నేను ఇందులో. అండ్ ఇప్పుడైతే ఇది ఫ్రై అయిపోయింది. ఇందులో మనం పసుపు, ఇందులో మనం కీమా మటన్ వేసుకుందాము. ఈరోజు ఇలా తినాలనిపిస్తుందంట మా ఊళ్ళకి, అందుకని ఇంకా కీమా ఇలానే తీసుకొచ్చారు. ఎప్పటికి మటనే తింటాము, ఇంకా కీమా అయితే బాగుంటుందని చెప్పేసి కీమా తీసుకొచ్చారు. కారం, ఉప్పు అన్నీ వేసి కలిపాను. అండ్ ఇప్పుడు ఇదైతే మంచిగా ఫ్రై అవుతుంది. ఇందులో మనం కొంచెం మసాలా పొడి వేసుకుందాం, గరం మసాలా.
మేమైతే కారం ఎక్కువనే తింటాము, స్పైసీగా. అండ్ ఇందులో మనం కొత్తిమీర వేసుకుందాము. బాగుంది కదా. అండ్ కీమా చూసారా, కీమా కర్రీ అయితే రెడీ అయింది. ఇంకా రైస్ అయితే అవుతుంది. ఎందుకో రైస్ అయితే ఊరికే అన్నం అయితే అంటే పొంగుతుంది, ఈ మధ్యలో బాగా పొంగుతుంది. ఏమైనా టిప్ ఉంటుందా పొంగకుండా? కామెంట్లో పెట్టండి. అండ్ సూప్ అయితే ఇంకా బాయిల్డ్ అవుతుంది. అప్పటికిప్పటికి చాలా బాయిల్డ్ అయింది చూడండి. అండ్ వేడివేడిగా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కీమాకి పోపు పెట్టుకుందాము. 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అండ్ 2 వెల్లుల్లి రెబ్బలు కొంచెం చిత్తగొట్టిలో వేసాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసాను. ఫ్రై అయిపోయింది. ఇందులో పసుపు వేసుకుందాము. ఇప్పుడు సూప్ ఇందులో పోసుకుందాము. చూసారా, మంచిగా బాయిల్డ్ అవుతుంది. ఇప్పుడు ఇక ఇంకొంచెం సేపు బాయిల్డ్ అయిన తర్వాత ఇందులో కూడా కొంచెం గరం మసాలా వేసుకుందాము. చిక్కగా స్పైసీగా బాగుంటుంది. అండ్ లాస్ట్లో కొత్తిమీర. ఇంకా కారం అవసరం లేదు ఇందులోకి. మంచిగా ఉడికింది. సాల్ట్ కూడా వేసాను. అండ్ చూసారా, ఇదైతే వేడి వేడిగా తాగితే గొంతు సాఫ్ అయిపోతుంది. కాఫ్, కోల్డ్, అలాగా కాళ్ళ నొప్పులు, బొక్కల నొప్పులు చాలా చాలా మంచిది అన్నట్టు ఇది తాగితే. చూడండి, ఇలాగ బోన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ ఉడికి ఉడికి ఇలా చిక్కగా అయిపోతుంది మంచిగా. ఇంకా గిన్నెలకు సర్వ్ చేసుకుందాం మనం. రైస్ అయితే రెడీ అయిపోయింది.
వేడివేడి ఎండ, వేడివేడి అన్నము, కర్రీ కూడా అయిపోయింది, ఉడికేసింది మంచిగా. సర్వ్ చేసుకుందాము. చూస్తుంటేనే తినాలి తినాలనిపిస్తుంది కదా. సూప్ కూడా రెడీ అయిపోయింది. అండ్ స్టవ్ బంద్ చేసుకుందాం. ఇదైతే సర్వ్ చేసుకుందాం ఇక. అండ్ మీరు కూడా వేడివేడిగా ఇలాగ సూపు అండ్ వేడివేడిగా అన్నం అయితే రెడీ అయిపోయింది. అన్నము, కీమా కర్రీ అండ్ కాళ్ళపాయ అండ్ ఉల్లిపాయ, లెమన్. మేమైతే ఉల్లిపాయ బాగా తింటాం ఫ్రెండ్స్. అండ్ మీరు కూడా ఎలాగా చేస్తారా, ఇంకా వేరేలా చేస్తారా ప్రిపరేషన్? అండ్ కర్రీ, అన్నము అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా టేస్టీ చూద్దాము. అండ్ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మీ కామెంట్స్, సబ్స్క్రైబ్ మాకు సపోర్ట్ అవుతాయి. అండ్ ఎలా ఉంది, మీరు కూడా ఎలా చేస్తారు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాము. చూస్తేనే నోరు ఊరిపోతుంది. నిమ్మకాయ పిండుకొని టేస్ట్ చేద్దాము.
అయింది డాడీ, వీడియో తీసుకున్నా.
సూపర్ ఉంది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం సూప్ కూడా.
కొంచెం నాన్న ఇచ్చిరాదు కదా. తీసిన.
సూపర్ ఉంది, టేస్టీ టేస్టీగా ఉంది. మీకు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి. సో మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.